Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనం ఈ వీడియోలో శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1 అనంతం వైపులో గ్రంథులలో 8వ గ్రంథి గురించి ఈ వీడియోలో మనం చదువుకుందాం. 8వ గ్రంథి. మన తపన మనలను ఇప్పుడు 8వ గ్రంథికి చేర్చుతుంది. ఇప్పుడు మొత్తం దృశ్యమంతా మారిపోతుంది. 7వ గ్రంథిలో అనుభవానికి వచ్చిన స్థితులు ఇప్పుడు మరింత సూక్ష్మ రూపంలో కనిపిస్తాయి. ప్రపంచం ఒక కళ లాంటిదని లేక ప్రకృతికి అది ఆట స్థలమని అభ్యాసి ఇక్కడ భావిస్తాడు. నిర్వ్యామోహభావం అంటే వైరాగ్యం చాలా దృఢతరమవుతుంది. ఈ స్థితి దాటిన తర్వాత వైరాగ్యానికి సహితం అది ఉన్నది ఉన్నట్లుగా ప్రవేశం లేదు. ఎందుకంటే దాని రూపం మారిపోతుంది. అప్పుడే అది పూర్తిగా పరిపక్వమైనట్లుగా భావించవచ్చు. ఇక్కడ ప్రతిదీ చాలా తేలికదనంతో ఉన్నట్లుగా అనిపిస్తుంది.
ఆలోచన తన బరువును కోల్పోగా అభ్యాసి శాంతి, స్థిరత్వాలను అనుభవించనారంభిస్తాడు. శాంతి యొక్క ఈ పరమానంద స్థితి పోను పోను సత్ తత్వంగా మార్పు చెందుతుంది. కానీ ప్రియ సోదరులారా, ఎవరైతే తన యాత్ర పర్యంతం ప్రశాంత స్థితిలో ఉంటూ ఆ ఆనంద పరతత్వాన్ని సాక్షాత్కరింపజేసుకునేందుకు అవిశ్రాంతమైన తపనను అనుభూతి చెందుతాడో అతడే అసలైన సత్యాన్వేషి. నిజానికి ఇదే మన మార్గంలోని ముళ్ళని, కంచెలని తొలగించి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఈ ప్రపంచమంతా ఒక కలలాంటిదని, దానిని మనం అలానే భావించాలి అని అస్తమానం వింటూ ఉంటాం. కానీ నా అభిప్రాయంలో ప్రబోధకులు అదే పనిగా దానిని గట్టిగా నొక్కి చెబుతున్నప్పటికీ ఆ పుస్తకాల పురుగులు సహితం ఎప్పుడూ దానిని ఆ దృష్టితో చూడలేకపోయారు. నిజం చెప్పాలంటే ఇది అంతర్గత స్థితి. సాధకుడు సరియైన సాధనా పద్ధతి యొక్క ప్రభావం చేత ఆ స్థాయి వరకు చేరుకున్నప్పుడు ఈ స్థితి అతడి అంతరంగంలో దానంతటదే అప్రయత్నంగానే వికసిస్తుంది. కానీ ఇది అదేనని ఒప్పుకు తీరాలని మనస్సును గనుక బలవంతం చేస్తే అటువంటి స్థితి కేవలం బూటకమే అవుతుంది. అది సత్తత్వానికి చాలా దూరంగా ఉంటుంది. వాస్తవానికి యాత్రకుడికి తన ప్రయాణ మార్గంలో తారసపడే ఒకానొక ప్రదేశం యొక్క స్థితి అది. కృత్రిమ పద్ధతుల ద్వారా ఈ భావనను మనస్సుపై బలవంతంగా రుద్ది తాము జ్ఞానాన్ని పొందామని, ఈ ప్రపంచం ఒక కళ అని నిజంగా తెలుసుకున్నామని ఎవరైనా నిశ్చితాభిప్రాయానికి వస్తే అది కేవలం భ్రమ, ఆత్మవంచనే అవుతుంది. ఈ ప్రదేశం యొక్క స్వాభావిక లక్షణం ప్రశాంతత. మనం ఈ స్థితిలో లయమైనాము అంటే దానిని పూర్తిగా ఆకలింపు చేసుకున్నామన్నమాట. సారూప్యతా స్థితికి చేరుకునేందుకు దీని నుండి బయటకు వచ్చినప్పుడు ఈ స్థితి యొక్క అనుభవం పూర్తిగా కలుగుతుంది. మండుటెండలో వడగాల్పులు కొట్టిన వ్యక్తి నదిలో చన్నీటి స్నానం చేస్తే ఏ విధంగా అనుభూతి చెందుతాడో అలాంటి తాజాదనాన్ని మనం ఈ స్థితిలో అనుభూతి చెందుతాం.
ఇక్కడి స్థితితో సారూప్యత పొందిన తర్వాత, అంటే ఆ ప్రదేశపు జీవంలో జీవించిన పిమ్మట ఆ జీవంలో కూడా లయం చెందిన తర్వాత పొందే స్థితి మనం తర్వాతి గ్రంథిలోకి చేరబోతున్నామనే శుభవార్తను తీసుకువస్తుంది. Thank you master. ధన్యవాదములు.